మరి జోగి రమేష్ గారు అరెస్టు చాలా బాధాకరం ఎందుకంటే ఆ రోజున అధికారంలో ఉన్నప్పుడు ఎవరు ఏం చేసినా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం ఇష్టం వచ్చినట్టుగా చేయటం వైసీపీ పార్టీ వాళ్ళకి అది అలుసుగా జనాభాని మనం ఓట్లు వేసాం గెలిచాం మనం ఎమ్మెల్యే అయ్యే మంత్రి అయ్యాం జనాలకు మంచి చేయాలని లేకుండా ఎవరైతే నా బీసీలు నా నా కులం అనుకుని ఆ రోజున బీసీలు అందరూ ఓట్లేసి గద్దెనెక్కిస్తే మరి చెరుకుపల్లిలో మరి మా బీసీ సోదరుడు గౌడ్ సోదరుని మీ సీఎం గారి వర్గం వచ్చి కాల్చి కాల్చి చంపేసి నోట్లో గుడ్డలు పెట్టి కాల్చి చంపేసి చిరుతులు కాళ్ళు కట్టి పక్కన పడేసిన పరిస్థితుల్లో అక్కడికి వచ్చి కొలం కూడేట్టుద్దా ఏం మాట్లాడుతున్నారు మీరు అవి నష్టపడి ఇద్దాం అని చెప్పి ఆ రోజున మహబుల్ వెంకటరమణ గారితో కలిసి ఆ బీసీలకు అన్యాయం జరిగిన ఆ రోజున నోరు మూసుకున్నారు కాబట్టి ఈ రోజున రాష్ట్రంలోని బీసీలు గారి గవర్నర్ గారి అందరూ కూడా జ్యోతి రమేష్ గారికి అన్యాయం తెలుసు జరుగుతుందని తెలిసినప్పటికీ కూడా ఎవరో రోడ్డు లెక్కలేని పరిస్థితిలో ఈ రోజున ఉన్నారు ఒకటే గుర్తు పెట్టుకోవాలా మనం అధికారంలోకి వచ్చామంటే అన్ని వర్గాల వాళ్ళు మనల్ని ప్రేమించి ఓట్లేస్తున్నారని ఈరోజు అధికారం ఉందని చెప్పి మరి ఆ రోజున ఆ రోజున చెరుకు పల్లె కులం కూడినట్టుతో మీరు అందరూ బయటకు పండి లేకపోతే అరెస్టులు చేస్తామని ఆ రోజున మీరు మాట్లాడారు కాబట్టి ఈ రోజున కులం కానీ బీసీ నాయకులు కానీ దూరంగా ఉన్నారని నేను అనుకుంటున్నా మరి రాష్ట్రంలో మద్యం కేసు అనేది చాలా వైరల్ అయిన విషయం మరి ప్రమాణాలు చేసుకునే దాకా వచ్చారు అక్కడ తిరుపతిలో ఆ ఎమ్మెల్యే గారు ప్రమాణం చేశారు మరి ఇక్కడ ఆ బైల్వార ఇన్ఛార్జి గారు కూడా ప్రమాణ అమ్మవారి కూడా ప్రమాణాలు చేశారు కానీ ఈ పడ నియోజకవర్గాల్లో చాలా మంది నాయకులు మాజోగి మేము మా ఎమ్మెల్యే గారు మా మా జోగి మా బయస్ఆర్ అని నాయకులు అందరూ చాలా మంది ఉన్నారు మరి కృష్ణా జిల్లాలో ఉన్నారు పేరు నాని గారు అన్ని విషయాల్లో స్పందిస్తారు ఆ కొలుగుపూడి గారు మాట్లాడిన దాని కూడా నీకు సంబంధం లేకపోయినా అసలు నాకు పరిచయం లేదు నాతో మాట్లాడాలని స్పందించిన పరిస్థితి ఈ రోజు పేరు నాని గారు మాట్లాడితే మరి జోగి రమేష్ గారి గురించి రోడ్ ఎక్కడానికి రెడీగా ఉన్నారా లేరా అని తెలుస్తుంది ఎందుకంటే మా జోగి మా బయస్ అనేవాళ్ళు ఎవరు ఇప్పటి వరకు కూడా కనీసం రోడ్ ఎక్కి పోరాటం చేయలేదు ఎందుకు చేయలేదు అంటే వైఎస్ఆర్ సిపి పార్టీలో ఆయన పక్కన పెట్టారా మీరంతా ఈ జిల్లా అధ్యక్షుడు కానీ పక్క జిల్లా అధ్యక్షుడు కానీ మిగతా నాయకులందరికీ అన్యాయం జరిగితే మాట్లాడతారు తప్ప జోగి రమేష్ అన్యాయం జరిగితే మాట్లాడరా మీ పార్టీ కాదా అంటే మీరు మాట్లాడితే మళ్ళీ మీ మీద కేసులు కడతారని భయపడుతున్నట్టున్నారు పాపం మీరు తర్వాత జోగి అభిమానులు వైసీపీ కార్యకర్తలు రోడ్ ఎక్కడానికి రెడీగా ఉన్నారని మీరు చెప్తున్నారు మీరు మీరు చెప్తున్నారు వాళ్ళు మాట్లాడకపోతే నన్ను అడుగుతారండి మీ క్వశ్చన్లు కాబట్టి వాళ్ళు అడగండి రాష్ట్రంలో ఏం జరిగినా వైసీపీ పార్టీ గురించి మాట్లాడేది ఒకలే ఒకరు మా పేరు నాని గారు మా పేరు నాని గారు ఈ రోజున జోగి రమేష్ అరెస్ట్ గురించి మీరు స్పందన ఏంటని మీరు నన్ను అడగడం కాదు జర్నలిస్టులు మీరు ఆయన అడగాలి ఏది వచ్చిన సమస్య వచ్చిన మైకులు పగిలేటట్టుగా మరి పేరు నాని గారు స్పందిస్తారు ఈ రోజున జోగి రమేష్ అరెస్ట్ గురించి స్పందించట్లేదంటే మరి తర్వాత అరెస్ట్ నాదాని ఆయన అని అనుకున్నారేమో అందుకనే ఆయన స్పందించలేదేమో లేకపోతే జోగి అభిమానులు కానీ వైసీపీ అభిమానులు కానీ రోడ్ ఎక్కడికి సిద్ధంగా ఉన్నారో మీరు చెప్తున్నారు కానీ వైసీపీ పార్టీ వాళ్ళు ఎవరు చెప్పట్లేదు ఖచ్చితంగా మీరు ఈ క్వశ్చనే పేరు నాని గారిని అడగాలని తెలియజేస్తారు రాష్ట్రంలో ఏం జరిగినా వైసీపీ పార్టీ గురించి మాట్లాడేది ఒకలే ఒకరు మా పేరు నాని గారు మా పేరు నాని గారు ఈ రోజున జోగి రమేష్ అరెస్ట్ గురించి మీరు స్పందన ఏంటని మీరు నన్ను అడగడం కాదు జర్నలిస్టులు మీరు ఆయన అడగాలి ఏది వచ్చిన సమస్య వచ్చినా మైకులు పగిలేటట్టుగా మరి పేరునాని గారు స్పందిస్తారు ఈ రోజున జోగి రమేష్ అరెస్ట్ గురించి స్పందించట్లేదంటే మరి తర్వాత అరెస్టులు నాదే అని ఆయన అనుకున్నారేమో అందుకనే ఆయన స్పందించలేదేమో లేకపోతే జోగి అభిమానులు కానీ ఐసీపీ అభిమానులు కానీ రోడ్ ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారో మీరు చెప్తున్నారు కానీ వైసీపీ పార్టీ వాళ్ళు ఎవరు చెప్పట్లేదు ఖచ్చితంగా మీరు ఈ క్వశ్చనే

ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి